న కార్తీకమాసం మాసో న కృతేన సమం యుగం న వేద సదృశ్యం శాస్త్రం న తీర్థం గంగయా సమం. కార్తీక మాసానికి సమానమైన మాసమేదియునో లేదు, యుగములతో సమానమైన యుగమేదియునో లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదియునో లేదు, గంగానది వంటి ఇతర నది కూడా ఏదియునో లేదు అని కార్తీక మాసం గురించి శాస్త్ర ఉవాచ. నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మండల కేంద్రమైన జీకొండూరు గ్రామంలో ఎంతో అరుదైన రాతితో నిర్మించిన శ్రీ పార్వతీదేవి సమేత అమృతలింగేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ఆకాశంలో నక్షత్రాలు వ్రాలాయా అన్నంతలా కార్తీక పౌర్ణమి దివ్యల వెలుగులు పరుచుకున్నాయి. అరుణామ స్మరణతో దేవాలయ ప్రాంతం మారుమ్రోగింది. కృష్ణారెడ్డి, సుబ్బారావు మరియు రావు గురుస్వాముల ఆధ్వర్యంలో వెలిగించిన అఖండ జ్యోతి వెలుగుకు భక్తులు తన్మయత్వం చెందారు. ఇది అరుణాచలం నుండి అనుకరణ. కమిటీ వారి ఆధ్వర్యంలో ఆలయ పూజారి స్వామివారి అలంకరణ శరత్కాలపు నిండు పూర్ణచంద్రుని ప్రతిరూపంగా ప్రతిబింబించింది. భక్తుల తన్మయత్వంతో పులకరించారు. చుట్టుపక్కల గ్రామాల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారి సన్నిధిలో దీపాల కాంతుల దీవెనలతో తరించారు. ఆ విషయాలు కళ్లకు కట్టినట్టు మీ ముందుంచే ప్రయత్నం యథావిధిగా 3R news చేస్తుంది.
జీకొండూరు భక్తుల విజ్ఞప్తి, ముందుగా 3R news వారికి కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే శివాలయంలో ఏ కార్యక్రమం చేసినా, కమిటీ సభ్యులు ఏ కార్యక్రమం చేసినా, ఏ కార్యక్రమం తలపెట్టినా ముందుగా వచ్చేది వారే. అంతా కవర్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళి 3R news cover చేసి ప్రజలకు తెలియపరుస్తున్నారు. వారికి ధన్యవాదాలు ఈ శివ టెంపుల్ కమిటీ సభ్యుల తరఫున. ముందుగా చెప్పంటే శివాలయం జీకొండూరు లేదు, కానీ కట్టారు. మాతలకు బాగా ఇంట్రెస్ట్ తీసుకొని గ్రామ ప్రజల సహకారంతో చాలా బాగా కట్టారు. నేను చాలా ఊళ్ళు తిరిగాను, చాలా గొప్పగా చాలా మేము శబరిమల వెళ్తూ ఉండే ముందు. కానీ ఈ సంవత్సరం గ్రామ ప్రజల సహకారంతో మన కమిటీ సభ్యులు వారు, చైర్మన్ గారు, అవలూరు చైర్మన్ గారు, తర్వాత అట్నే పుప్పాల కృష్ణారెడ్డి, ఈ శివ టెంపుల్ కమిటీ సభ్యులు కూడా ఈ సంవత్సరం ఒక ఎప్పుడైతే ఈ గుడి ప్రతిష్ఠ చేశారో అంతకంటే ఆనందంగా వచ్చింది ప్రజల్లో. ఈ అక్కడ అరుణాచలం మళ్ళీ అక్కడ జ్యోతి వెలిగించారు. దాన్ని చూసి కూడా ప్రజలు చాలా ఆనందపడ్డారు. వారికి ప్రజలు సహకారం ఇచ్చినందుకు వారు కూడా శివ అనుగ్రహం ఉండుగాక. అట్లాగనే కమిటీ సభ్యులు కూడా ఇక్కడ ప్రసాదం ఏర్పాటు చేశారు. తర్వాత తదుపరి మా సంకీర్తన భజన కార్యక్రమం బుల్లబ్బాయి గారు, కాగితాల మురళి భవానీ మాలేసుకున్నారు. వారి బృందం ఆ స్వాములు భవానీ ఎంత ఇస్తున్నారు చూడండి. ప్రతి కార్యం ఇక్కడ బంజారాలు ఒక బాగా ఇంట్రెస్ట్కి వెళ్ళి భజన కార్యక్రమం చేస్తూ ఉంటారు. వాళ్ళు డబ్బులు ఏమి తీసుకోరు, ఎవరు పంచుకుంటే మేము వచ్చి పాడుతామని ముందుకు వస్తారు. కానీ అసలు అన్నిటికంటే ముఖ్యం చెప్పాలంటే ఇవాళ శివ టెంపుల్ దగ్గర ఈ అఖండ జ్యోతి వెలిగించినందుకు ఈ ప్రజలను చూస్తుంటే నాకే ఒక ఉత్సాహం వచ్చింది. నిన్ను ఊరు తిరిగినా కూడా ఇంత ఆనందం ఎక్కడ నేను చూడలేదు, ఇంత జనం కూడా రాలేదు. ఇవాళ అసలు అంత జనం వచ్చారంటే చుట్టు పొరుగు 4-5 ఊళ్ళు కూడా ఇక్కడ వచ్చి మన ఈ పౌరునికి ఒత్తులు వెలిగించుకున్నారు. వాళ్ళు కూడా చాలా ఆనందపడ్డారు. ఇక్కడే అరుణాచలం వెళ్ళకుండా ఇక్కడే మమ్మల్ని గిరిపదం చేయించారు. అంత ఆనందంగా ఉంది, ఆనందపడ్డారు. వారికి గ్రామ పంచాయతీ మేము రుణపడి ఉంటాము. అట్నే కమిటీ సభ్యులు కూడా మాకు సహకరించారు. అట్నే ఈ అఖండ జ్యోతి కూడా ఇంకా తెల్లారు కూడా వెలుగుతూనే ఉంటుంది. వాళ్ళు నెయ్యి తెచ్చి పోస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప.
ఈ దేవాలయ ప్రాంగణంలో ఎక్కడ వెలిగించినప్పటికీ అది ప్రజలకే చెందుతుంది. దయచేసి గమనించగలరు భక్తులందరూ కూడా, ప్రజలు అనంతరం అరుణాచలేశ్వరుని అఖండ దీపారాధన మహోత్సవం కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతుంది. ఆ అఖండ దీపారాధన ఉత్సవ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి
ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఇదే సుమాన కుంకుమ తిలకం, ఇదే సుమాన మంగళ సూత్రం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. చుట్టూ తిరిగి కొబ్బరికాయలు కొట్టవచ్చు, పసుపు కుంకుమ వేయచ్చు, మీకు ఎక్కడ నెయ్యి వేస్తే ఆ నెయ్యి కూడా అఖండంలో వేయచ్చు. అందుకనే ఎవరో ఈ ఒత్తులు కిందకి వెళ్ళకూడదు. అందరూ అఖండ జ్యోతి వెలిగించేదాకా ఉండాలా. తర్వాత ఇంకా తీర్థ ప్రసాదాలు కూడా ఉన్నాయి. అంతేగాని ఇక్కడ భజన కార్యక్రమాలు జరుగుతాయి. మీరు చెప్తే భక్తులు వస్తారు, మనకు దర్శనం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప.
ఇంటిలోన నా పాప రూపున గోరంత దీపం, కంటికెదురుగా కనబడు వేళల కొండంత దీపం.
స్వామి పిల్లలు
ఇంటిలోన నా పాప రూపున గోరంత దీపం, కంటికెదురుగా కనబడు వేళల కొండంత దీపం. నా మనస్సులో వెలిగే దీపం, నా మనుగడ నడిపే దీపం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, నీ పాదపీఠం కర్పూర దీపం. ఆకాశాన ఆ మణి.
శివాయ. ఓం నమ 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 శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. అమృతలింగేశ్వర ఓం నమ శివాయ. అమృతలింగేశ్వర ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నమో పార్వతీపతియే హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. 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 భక్తులు నిదానంగా వెళ్ళాలి, నిదానంగా వెళ్ళాలి. తొందరపడవద్దు, కంగారు పడవద్దు. జాగ్రత్తగా రండి, జాగ్రత్తగా రండి. తోసుకోవద్దు, అందరు నిదానంగా వెళ్ళండి, కంగారు పడమాకండి. స్వాములకి భిక్ష కూడా ఉన్నది. శివాయ. అమృతలింగేశ్వర స్వామినే నమః. ఓం నమ శివాయ.
స్వామి నాయన, పైకి ఎవరో ఎక్కొద్దు, పైకి ఎవరో ఎక్కొద్దు, చుట్టూనే ప్రదక్షిణ చేయవాలి. ప్రదక్షిణ సరిపోతుందమ్మా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అదిగదిగో అరుణాచలేశ్వరుని అఖండ దీపారాధన మహోత్సవ కార్యక్రమం బాగా జరుగుతున్నది. ప్రజ్వలితంగా వెలుగుతున్న దీపాన్ని చూడండి. ఆ దీపాన్ని వీక్షించి మీ మీ కుటుంబానికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి స్వామి. అజ్ఞానాన్ని ఛేదించి జ్ఞానాన్ని అందించేదే దీపం. ఆ దీప ప్రజ్వలనే నేడు మన దేవాలయం ఎదురుగా నిర్వహించడం జరిగింది. కావున భక్త మహాశయులు దీపము చుట్టూతా ఒకసారి ప్రదక్షిణ చేసి దాని పక్కన ఉన్నటువంటి పాత్రలో మీరు తీసుకువచ్చిన ఆవు నెయ్యిని వేసినట్లయితే ఆ నెయ్యిని పైకి వడ్డించడం జరుగుతూ ఉంటుంది. భక్త మహాశయులు ఇది గమనించాలి. అయ్యా ఒక్కసారే ప్రదక్షిణ స్వామి, చుట్టూ చుట్టూ తిరగబాకండి స్వామి, త్వరగా బయటికి రావాలి. స్వామి అటువైపు నుంచి లోపలికి ప్రదక్షిణకి, అటువైపు నుంచి లోపలికి ప్రదక్షిణ.
రోజు కావున మన అజ్జికొండూరు అమృత లింగేశ్వర స్వామి ఆలయం దగ్గర అఖండ దీపం వెలిగిస్తున్నారు. కావున దాని సందర్భముగా భజన కార్యక్రమం ఉన్నది.
చెప్పండి. మమ క్షేమ అస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధార్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల పురుషార్థ.